వేసవి కాలంలో విజ్ఞానంతో పాటు క్రీడల పట్ల ఆసక్తి కలిగించే కార్యక్రమాలు చేపట్టడంలో భాగంగా మే ఒకటి నుంచి మే ముప్పై వరకు వివిధ క్రీడాంశాల్లో యాభై కూడా శిబిరాలు నిర్వహిస్తున్నట్లు జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు పేర్కొన్నారు. గురువారం సాయంత్రం స్థానిక కలెక్టరేట్లోని జాయింట్ కలెక్టర్ ఛాంబర్లో క్రీడా శిక్షకులకు కిట్లు అందజేశారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు మాట్లాడుతూ జిల్లా క్రీడా సాధికారత సంస్థ ఆధ్వర్యంలో వివిధ క్రీడా అంశాల్లో యాభై వేసవి క్రీడా శిక్షణ శిబిరాలను ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, తద్వారా క్రీడల్లో ప్రతిభను మెరుగుపరుచుకోవాలన్నారు. శిక్షకులకు ఐదు వేల రూపాయలు విలువ చేసే క్రీడా సామాగ్రి, గౌరవ వేతనం పదిహేను వందలు, ఇతర ఖర్చుల కోసం ఐదు వేల అదనపు ఖర్చును వారికి అందజేయడం జరిగిందన్నారు. క్రీడల్లో మెలకువలు నేర్పుతూ వారి యొక్క భద్రత మరియు ఇతర సదుపాయాలు కల్పించే విధంగా క్యాంపు నిర్వహించాలని తెలియజేశారు. తూర్పుగోదావరి జిల్లాలో పదిహేను క్రీడా అంశాలలో మొత్తం యాభై క్యాంపులు నిర్వహిస్తున్నట్లు జిల్లా క్రీడా సాధికారత అధికారి డిఎం శేషగిరి తెలిపారు. క్రీడల నిర్వహణ కోసం అథ్లెటిక్స్ రెండు, బాల్స్ బ్యాడ్మింటన్ రెండు, బాస్కెట్ బాల్ ఎనిమిది, బాక్సింగ్ నాలుగు, చెస్ ఒకటి, క్రికెట్ మూడు, ఫుట్బాల్ ఐదు, హ్యాండ్ బాల్స్ రెండు, జూడో మూడు, ఇక కరాటే మూడు, కబడ్డీ మూడు, టైకాండో మూడు, వాలీబాల్ ఆరు, వెయిట్ లిఫ్టింగ్ ఒకటి, యోగా నాలుగు కిట్లు అందజేస్తామన్నారు.
చెస్ చెస్ ప్యాడ్స్, ఈ ఈ మ్యాట్లు సార్.
కాయిన్స్
కదా.
ఏ శ్రీనివాసరావు
నలభై
వాలీబాల్ దోప్చల్ సార్.
ఏం మ్యాట్ ఇది?
ఇది బాల్ సార్, ఇది నెట్ సార్.
Okay.
Volleyball. D Rajarao sir. ఏ దోప్చల్ సార్. ఈ ఫిజికల్ డైరెక్టర్, జిల్లా పరిషత్ స్కూల్ సార్.
దోచారు
దోప్చల్ హై స్కూల్.
మీరు కూడా యోగా?
యాభై
సార్.
ఎంతమంది వస్తారు ఇక్కడ? యోగా వచ్చే వాళ్ళు ఎంతమంది వస్తారు?
ఫార్టీ మెంబర్స్ వస్తాం పిల్లలు. త్రీ టు ఫోర్టీన్ ఇయర్స్ అబ్బాయి ఫార్టీ మెంబర్స్.
ఇది యోగా మాస్టరా?
అబ్బాయి పీడీ అండి, ఒక అని టీచర్.
అంతేనా?